16వ అధ్యాయం. దేవుని పాఠాలు. ప్రభువా, నీ బడిలో నేను ఒక మొద్దు విద్యార్థిని. నేను ఓడిపోయానని నాకు తెలుసు, నీకు కూడా తెలుసు. అయినప్పటికీ నీవు నన్నేమీ అనలేదు, దయ చూపించావు. పదే పదే పాత పాఠాలే నేను నేర్చుకున్నప్పటికీ సరిగా వాటిని గ్రహించలేకపోతున్నాను. ఏ పరిస్థితిలోనైనా నేను విజయం సాధించగలను. ఆ విషయంలో నాకు ఎక్కువ అనుభవం ఉంది. తప్పు ఒప్పు గ్రహించుట ద్వారా ఏమి చేయకూడదో నేను నేర్చుకున్నాను అనుకున్నాను. ఈ విధమైన సిద్ధాంతం బాగానే కనిపిస్తున్నది. సిద్ధాంతరీత్యా నీవు నన్ను పరీక్షిస్తే నేను బాగానే కనిపిస్తాను. కానీ సిద్ధాంతం నిన్ను తృప్తిపరచదు. నీకు క్రియ కావలసి ఉంది. అదే విషయంలో నేను పరాజయం పొందాను. సిద్ధాంతానికి ప్రక్రియకు మధ్య ఎందుకు ప్రభువా ఇంత వ్యత్యాసం? ఏమి చేయాలో తెలిసి ఉండి చేయలేకపోతున్నాను. ఏవి తప్పులో తెలుసుండి అవే చేస్తున్నాను. ఇటువంటి ఎన్నికలేని విద్యార్థిని పట్ల నీవు అలసిపోయావా? నా పట్ల ఇక నిరాశ చెంది వదిలివేయాలనుకుంటున్నావా? ఇంకొక అవకాశం ఇవ్వు. నా పాఠాలను నేర్చుకునేటందుకు బహుశా మరొక మంచి మార్గం చూపించు. తద్వారా నేను పడిపోను. నాకు బాగా నేర్చుకోవాలని ఉంది. అదే నా కోరిక. సిద్ధాంత జ్ఞానము మీద, నా సొంత శక్తి మీద ఆనుకొనక నిన్ను హత్తుకొని ఉండాలన్న రహస్యం ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. Flora Larson. దేవుడు ఎన్నో అవకాశాలు నా కోసం తెరచి ఉంచాడు. సంఘాల ద్వారా విశ్వాసులు, ఇంటి తలుపులు, యజమానులతో అనుభవాలు, యువజనులతో అనుభవాల్ని పంచుకోవడానికి పాఠశాలల, కళాశాలల గుమ్మాలు తెరిచి ఉంచాడు. ప్రభుత్వోద్యోగుల, వ్యాపారస్తుల, మరి ముఖ్యంగా చాలా దేశాలలో నా గురించి ప్రార్థన చేస్తున్న ప్రియమైన స్నేహితుల హృదయ ద్వారాన్ని నా కోసం ఆయన తెరిచి ఉంచాడు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏమి చేసినా ఇంకా నేర్చుకునే విద్యార్థినిగానే ఉంటున్నాను. ఫ్లోరా లార్సన్ ప్రార్థనా గీతాలు చెప్పినట్టుగా నా జీవితంలో నేను కూడా ఓడిపోతూ మళ్ళీ నేర్చుకుంటూ ఆ విధంగా పదే పదే ఆయన వద్ద పాఠాలు నేర్వాల్సి వస్తుంది. ఎప్పుడూ కనబడక, తమను గురించి అట్టే వినబడక సర్వసాధారణంగా మరువబడిన చైనా క్రైస్తవుల తరపున ప్రతినిధిగా స్వేచ్ఛా ప్రపంచంలో ఉండి సేవ చేయడం నా గొప్ప భాగ్యం. నాతో పాటు వైద్య విద్యను అభ్యసించి డాక్టర్ చదువు పూర్తి చేసి ఇంకా చైనాలోనే ఉండిపోయిన క్రైస్తవుల ప్రతినిధిగా ఉండటానికి నేను అర్హురాలను కాను అని నాకు తెలుసు. చివరికి నేను షాంఘై వెళ్ళడం దేవుని చిత్తం కాదు. అందుకు నేను చాలా నిరాశ చెందాను. కారణం, నా మాతృదేశానికి ఇంకా నేను ఎన్నడూ వైద్య సేవ చేయలేను కనుక. అయినప్పటికీ నా నిస్పృహలోనూ నా అలజడిలోనూ కూడా దేవుని ఉద్దేశాన్ని క్రమేపీ నేను తెలుసుకున్నాను. దేవుడు పొరపాటు చేశాడా? ఈ రకమైన సేవకు నాయకుని లక్షణాలున్న జాన్ని దేవుడెందుకు ఏర్పాటు చేసుకోలేదు? మంచి సువార్తికుడు, సంచలనం కలిగించేలా మాట్లాడగలడు, ఈ సమస్యకు ఒకే ఒక జవాబు. చైనాలో జాన్ కోసం ఇంకెంతో భారభరితమైన సేవను దేవుడుంచాడు. అతడిప్పుడు వైద్య సేవలో ఉన్నాడో లేక శ్రమజీవుల శిబిరంలోనే ఉన్నాడో, ఎక్కడున్నా ఏం చేసినా సజీవుడైన క్రీస్తు కోసం గొప్ప సాక్షిగా ఉంటాడని నా స్థిరమైన విశ్వాసం. దేవుడు ఎప్పటికీ పొరపాటు చేయడు. ఈ పుస్తకం రాయాలా వద్దా అని నేను చాలా తటపటాయించాను. అయినప్పటికీ ఈ గ్రంథ ప్రచురణ ద్వారా చైనాలోని నా పూర్వ క్రైస్తవ స్నేహితుల కొరకు ఎక్కువ ప్రార్థనా సహాయం తేగలనని చాలామంది ప్రోత్సహించారు. ఇలాంటి ప్రార్థనలు ఎంత అవసరమో చెప్పలేను. వారిని గురించి అధికంగా రాస్తే వారిని శ్రమల పాలు చేస్తారని నాకు భయం. అయినప్పటికీ ఆ క్రైస్తవ విద్యార్థుల సాక్ష్యం యవనస్తుల మధ్య, చైనీయుల ఇతరుల మధ్య గొప్ప సవాలుగా ఉండాలని నా ప్రార్థన. వారు వెళ్ళలేనటువంటి స్థలాలకు నేను వెళ్ళగలుగుతున్నాను. వారు చెప్పలేని విషయాలు నేను చెప్పగలుగుతున్నాను. వారి నోళ్లు మూసివేయబడ్డాయి కనుక వారికి బదులుగా నేను మాట్లాడుతున్నాను. దేవుడు నన్ను స్వేచ్ఛా ప్రపంచంలోనికి తీసుకురావడంలో ఇదే ఆయన ఉద్దేశంగా నేను భావిస్తున్నాను. ఆహా, ఎంత బాధ్యత, ఏమి నా ఆధిక్యత! ఒకరోజు పరలోకంలోనో లేక భూమి మీదో ఆ క్రైస్తవులతో కలిసి దేవుని ప్రేమలోని సత్యాలు ఒకరితో ఒకరం చెప్పుకోగలం. బోధలు చేసుకోము గాని పాటలు పాడి ఆనందంతో సర్వశక్తిమంతుడు సర్వాధిపతి ఆయనే అని ఆయనను ఆరాధిస్తాము. ఒక్కోసారి నేను షాంఘైకి తిరిగి వెళ్ళినట్టు, ఆ విద్యార్థులతో టిబెట్ వెళ్ళినట్టు భ్రమిస్తుంటాను. నేను ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా ఒక స్థలం కానీ ఎవరైనా ఒక వ్యక్తి కానీ కనిపిస్తే నాకు చైనాలోని ప్రదేశం, అక్కడి విశ్వాసుల్లో ఎవరో ఒకరు లేక ఏదో ఒక సంఘటన గుర్తుకొస్తుంది. ఆ వ్యక్తి ఇంకా దేవుని సేవ చేస్తున్నాడా అనుకుంటాను. అక్కడికి ఆలోచన కట్టిపెట్టి ఆ వ్యక్తి గురించి ప్రార్థిస్తాను. కొంతమంది ముఖాలు గుర్తుంటాయి, కానీ వారి పేర్లు గుర్తులేవు. కొందరి పేర్లు గుర్తుంటాయి, కానీ వారి ముఖాలు గుర్తుకు రావు. కానీ దేవుడు ఏ ఒక్కరి పేరు గాని ముఖాన్ని గాని మర్చిపోడు. నార్వేలో ఒక చిన్న సంఘం ఉంది. ఆ సంఘ పరిసరాలు అందంగాను, అక్కడి చక్కటి గాలి, చుట్టూ పర్వతాలు ఎంతో రమణీయంగా ఉంది. అక్కడ ఒక స్త్రీని కలుసుకున్నాను. ఆమె కళ్ళల్లో ప్రేమ కనిపించింది. చైనా కొరకు 46 సంవత్సరాల నుండి ప్రార్థిస్తున్నాను. మేరీ, నేను ఇంకా ప్రార్థిస్తూనే ఉన్నాను అని నాతో అంది. నేను పుట్టక పూర్వం నుండి నా దేశంలోని కోట్లాది ప్రజల కొరకు, నా కొరకు ఆమె ప్రార్థిస్తూ ఉంది. జపాన్ వారు చైనాను ఆక్రమించుకున్నారు. ఆ తర్వాత కమ్యూనిస్టులు స్వాధీనం చేసుకున్నారు. 1966 సంవత్సరంలో సాంఘిక విప్లవం వచ్చింది. ఏది ఏమైనా ఆమె ప్రార్థనను ఏ శక్తి ఆపలేకపోయింది. నేను ఇంకా ప్రార్థిస్తూనే ఉన్నాను. ఆమె మళ్ళీ రెట్టించింది. చదువరి, ఆమె వృద్ధాప్యంలో ఉంది. ఆ భారాన్ని ఆమె నీకు విడవగలదా? చైనా క్రైస్తవుల కోసం నీవు ప్రార్థిస్తావా? నేను ఎన్నిక లేని దాన్ని, దేవుడు నేర్పించిన పాఠాలు సరిగా నేర్చుకోలేని దాన్ని. అయినప్పటికీ దేవుని బడిలో ఉండడం ఎంతో ఆనందదాయకం. అందుచేత నేను నిజంగా ఆధిక్యత కలిగిన విద్యార్థినే. నీ కర్తవ్యం China Overseas Christian Mission London పరిచర్య కోసం ప్రార్థించు. ఆమెన్.